Start చేద్దామా sir?
Why not?
1 2 3 quiet silence.
నువ్వే మాట్లాడుతున్నారా?
3 4 go.
Hi friends, నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా మా 10th class 94-95 batch get together ఏర్పాటు వైజాగ్లో ఏర్పాటు చేశారండి.
Many hours later.
అయితే చాలా సంతోషంగా ఉన్నాను, ఎప్పుడెప్పుడు గెట్ టుగెదర్కి వెళ్దామని. అందుకే నేను ఏలూరు నుంచి బయలుదేరాను ముందు రోజే.
వస్తున్నారు, శుక్రవారం వచ్చారేంటి?
ఇచ్చే స్టేషన్లో పడుకొని రేపు పొద్దున్నే వస్తాను.
Next day.
నేను మా ఫ్రెండ్ సరిత క్యాబ్ బుక్ చేసుకుని మేము ఫంక్షన్ హాల్కి బయలుదేరామండి. ఎందుకంటే మా స్కూల్ ఇదేనండి. ఈ స్కూల్ ఇప్పుడు లేదండి, అంతా కూల్ చేశారు. మేము MCH high స్కూల్లో చదివాము అక్కడ. అందుకే మాకు ఫంక్షన్ హాల్లో గెట్ టుగెదర్ పెట్టారు. అక్కడ చాలా మంది ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. మేము వెళ్ళేటప్పటికి అందరినీ చూసి చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే అందరూ చాలా ఎక్కడెక్కడి నుంచో అందరూ వచ్చారు. ఫ్రెండ్స్ అందరూ బాగా కలుసుకున్నాం. చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకున్నాము అందరం కలిసి. అందరూ కలిసి సెల్ఫీలు, ఫొటోస్ తీసుకున్నామండి. ఫోన్ నెంబర్ కూడా ఒకరొకరు తీసుకున్నాము. అందరూ కూడా ఒకరి గురించి ఒకరు చెప్పుకున్నాము, ఎవరు ఎక్కడి నుంచి వచ్చారా అనేది, ఎవరు ఏం చేస్తున్నారు అనేది. చాలా ఆనందంగా అనిపించిందండి. చాలా బాగుంది, చాలా ఆనందంగా ఉంది కూడా. మా జెంట్స్ కూడా మమ్మల్ని బాగా రిసీవ్ చేస్తున్నారండి. మా లేడీస్కి ఎవరికి ఏ లోటు లేకుండా అంతా బాగా ఏర్పాట్లు చేశారు. భోజనాలు కూడా చాలా బాగున్నాయండి, బాగా చేశారు. వాళ్ళు కూడా బాగా మాట్లాడారు, అందరినీ బాగా చూసుకున్నారు. అందరికీ గిఫ్ట్లు కూడా ఇచ్చారు వాళ్ళు.
చక్కెరేసావా? అది ఉంది.
ఇప్పుడైతే గ్రూప్ ఫోటో తీయించుకోవడానికి రెడీ అవుతున్నామండి అందరం.
One eternity later.
Ladies అందరు నించుంటే జెంట్స్ అందరూ వాళ్ళ సెల్ఫ్తో మాకు ఫోటోలు తీశారు. ఇలాంటి ఫన్ మూమెంట్స్ చాలా బాగుంటాయండి మాకు.
గ్రూప్ ఫోటో అయ్యాక హాల్లోకి వెళ్ళి 30 సంవత్సరాల తర్వాత ఒకరి గురించి ఒకరు పరిచయాలు మళ్ళీ చేసుకుంటున్నామండి.
ఓకే, అయితే మేము ఎప్పుడు కూడా స్కూల్లో ఎవరి మాట ఆలకించేవాళ్ళం కాదు.
ఫ్రెండ్స్ అయితే వాళ్ళు గెట్ టుగెదర్ చేసుకున్నప్పుడు చాలా ఫీల్ అయ్యేవాడిని. నా ఫ్రెండ్స్ అందరూ కూడా ఎప్పుడు కలుస్తారు, నాకు 30 years అయిపోయింది, అయ్యో కలిస్తే బాగుంటుంది, అందరూ కూడా వీడియోస్ చూసినప్పుడు కొంచెం ఫీల్ అయ్యేవాడిని. ఎందుకంటే ఆ ఫ్రెండ్స్ అందరూ కూడా కలాలి ఎలాగైనా కూడా హాఫ్ సెంచరీకి నుంచి మనందరూ కూడా రీచ్ దగ్గరికి వచ్చాం కాబట్టి ఒకసారి అందరం కూడా ఒకసారి కలిస్తే చాలా బాగుంటుందని చెప్పేసి ఫీల్ అయ్యేవాడిని. అయితే ఒకసారి అలాగా ఒక గ్రూప్ ఒకటి క్రియేట్ చేశాను, MCH school 94-95 batch అని చెప్పేసి. ఆ బ్యాచ్ స్టార్ట్ చేసిన తర్వాత క్రమేపీ ఒక్కొక్కరు 10 మంది, 15 మంది, 20 మంది అలాగా ఇప్పుడు 75 మంది దగ్గరికి అయ్యారండి. అయితే మన వాళ్ళందరూ కూడా కలవడానికి అయితే ఆదిలక్ష్మి స్టార్ట్ అయ్యి మనందరూ కూడా గెట్ టుగెదర్ పెట్టుకుందాం, ఎందుకంటే మేము మీ అందరూ కూడా కలుద్దాం అని చెప్పేసి అన్నారు. అంటే అయితే లేడీస్ ఎంతమంది ఉన్నారంటే ఒక 6 మెంబర్స్ వస్తారని స్టార్టింగ్ అన్నారు. మగవాళ్ళు చూస్తే ఇక్కడ ఓ 10 మెయిన్ కూడా వాడే కారణం. ఎందుకంటే మీ అందరూ కూడా వర్క్లోకి వెళ్ళిపోయినా కూడా వాడు ఏం చేయాలి, వెనకాల బ్యాక్గ్రౌండ్ అవి చేసుకుంటూ ఉండేవాడు. అలా ఫోన్ చేస్తున్నారే, వస్తున్నారా, ఈరోజు ఏదైనా పడుతున్నాం, అరే వస్తున్నారా అని చెప్పేసి అలా మీ అందరూ కూడా అనుకుంటారా. దీంట్లో ఒక రోజు
ఉన్నది చాకగడ్డ స్కూల్ బ్యాక్ సైడ్. ప్లేస్ అయితే మారలేదు, నేనైతే మారాను, స్ట్రక్చర్ మారింది,
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
ఏజ్ పెరిగింది. సో
నా పేరు రాజ్యలక్ష్మి. మేబీ నేను మీతో 10th చదవలేదు. I study నేను వచ్చాను.
మిమ్మల్ని అందరిని చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది నాకు.
నేను గుడ్విల్ కంపెనీలోని స్టాక్ మార్కెట్ చేస్తున్నాను.
ఎదురుగా ఉండేవాళ్ళు. నాకు ఇద్దరు పాపలు. పెద్ద పాపకు మ్యారేజ్ చేశాను. చిన్న పాప కెమికల్ ఇంజనీర్ చదువుతుంది. తునిలో జాబ్ వచ్చింది 2 years నాకు బాబు బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది. చెప్పమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు రాజలక్ష్మి. ఈ కోటికోటస్లో ఉండేవాళ్ళం. ఇప్పుడు మాకు పెళ్ళి అయ్యాక మాది ఏలూరు నుంచి వచ్చాను నేను. మా వారి బిజినెస్. నాకు ఇద్దరు అబ్బాయిలు. పెద్ద అబ్బాయి బీటెక్ మెకానికల్ చేసి సౌదీలో జాబ్ చేస్తున్నాడు. చిన్నోడు సాఫ్ట్వేర్ చేస్తున్నాడు, డిగ్రీ చదివాడు. ఫ్రెండ్స్, ఇదంతా గెట్ టుగెదర్ జరగడానికి కారణం నేను, వీరబాబు. ఒకసారి వీరబాబుకి ఓ వేసుకోండి అందరూ. ఆయన ఓ వేసుకోండి. సిరి కూడా ఓయ్. నెక్స్ట్ నాది యూట్యూబ్ ఛానల్ ఉంది. నా ఛానల్ చూసి, నా వీడియో చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
చూడడం చాలా ఆనందంగా ఉంది. అసలు మేము ఒక 5-6 సంవత్సరాల నుంచి కూడా ఒక గ్రూప్ మెయింటైన్ చేస్తున్నాం. Very good. 10th class group మాది, డీజిల్ కాలనీ ట్యూషన్ గ్రూప్. వాళ్ళ ఫంక్షన్లోని యాక్చువల్లీ మేము ఎవ్రీ ఇయర్ మీట్ అవుతాం. 21, 25, 26, 30, 40 అలా 70 మెంబర్స్ అయినంత వరకు కూడా ఎవ్రీడే చూడడమే ఫోన్లో. అంటే మీ అందరు కలుస్తారు, ఎవరి పేరైతే తెలీదు, ఎంతమంది.
నా పేరు ఎన్ కుమారి, నేను కరీంనగర్ నుంచి వచ్చాను. నా పేరు ఎంవిఎస్ పద్మావతి. మా హస్బెండ్ అడ్వకేట్. మా పాప వచ్చి సాఫ్ట్వేర్ ఇంజనీర్, బెంగళూరులోని టెక్ మహీంద్రాలో చేస్తుంది. సిఎంఏ.
నా పేరు ఈ లక్ష్మి.
వెంకటలక్ష్మి.
చాలా హ్యాపీగా ఉంది. అసలు ఇలా కలుస్తామని ఎప్పుడు అనుకోలేదు. మాకు బాబు, పాప. నా పేరు వరలక్ష్మి. ఏం చెప్పాలో కూడా గుర్తు రావట్లేదు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
నాకు ఇద్దరు బాబులు. మా ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్. నాకు ఇద్దరు బాబులు. పెద్ద బాబు జాబ్ చేస్తున్నాడు, చిన్న బాబు డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. మేము మా గోపాలపట్నంలో ఉంటున్నాము.
నా పేరు నల్లా విజయ. నేను గోపాలపట్నంలో ఉంటున్నాను. నాకు ఇద్దరు పిల్లలు. హెచ్ విజయ. మేము మధురవాడలో ఉంటాము. మెడికల్ షాప్ మాది. నేను డ్వాక్రా ఆర్పీగా చేస్తాను. మాకు ఇద్దరు పిల్లలు.
హలో, hi friends. నా పేరు జయంతి. మీకు అందరికి తెలుసా లేదా? లైక్ చెప్పండి హాయ్ అని. తెలిసిన వాళ్ళు చేతులు పైకెత్తాలి. ఉందా చెప్తాను.
అమ్మమ్మలు నానమ్మలు అయిపోయాము. మేము చాలా పెద్దగా ఫీల్ అవుతున్నాం, నువ్వు యంగ్గా ఫీల్ అవ్వాలి. ఒక ఓ వేసుకోండి.
మా హస్బెండ్ రైల్వేలో చేస్తున్నారు గార్డు. నాకు ఇద్దరు పిల్లలు. పాప భువనేశ్వర్లో ఐఎంఏ చేస్తుంది, బాబు వైజాగ్లోనే నారాయణ.
నా పేరు దుర్గా. మా ఆయన పేరు గోవిందరావు గారు. ఏఎస్సీలో పాడేరులో చేస్తున్నారు. నాకు ఒక పాప.
అనుకోకుండా గిరిధరమూర్తి వాళ్ళ అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్కి వెళ్ళడం జరిగింది. అక్కడ మన సిరి మమ్మల్ని కూడా గ్రూప్లో యాడ్ చేయమని చెప్తే, లేడీస్ హలో లేడీస్ని ఎందుకు యాడ్ చేయడం మన జెంట్స్లో అనేసి నేను చెప్పాను. పర్వాలేదు, మేము యాడ్ అవుతాం అని అమ్మాయి.
ప్రస్తుతం ఇండస్ఇండ్ బ్యాంక్లోన వెహికల్ రికవరీగా కొంచెం వర్క్ చేస్తున్నాను. నాకు ఒక పాప, ప్రస్తుతం 8th class చదువుతుంది.
Hi friends, after long time అందరికీ కలిసాను. I'm very happy to see you all. Like సరే, నా రోల్ నెంబర్ 5, నా పేరు పరపతి బాల శ్రీనివాసరాజు. చాలామంది పరపతి అంటేనే తెలుస్తుంది, సర్నేమ్తో పిలుస్తారు చాలామంది. ముఖ్యంగా సిరి అయితే అలాగే పిలుస్తూ ఉంటుంది. సో ఫోర్ గ్రూప్ మెయింటైన్ చేస్తున్నాము. అది ఓన్లీ డిఎల్ఎస్ గ్రూప్ మాత్రమే మా ఫ్రెండ్స్ ప్లే.
మా ఆవిడ పేరు నీరజ, మా అబ్బాయి ఇంటర్ సెకండ్ ఇయర్కి వచ్చాడు.
అందరికీ శుభోదయం. నా పేరు పాసిన వెంకట కృష్ణకిషోర్. నేను ఇక్కడ మా ఎంసీహెచ్ కే కాలేజ్ స్కూల్లో ఒక 8th class చదివాను. అయినా చదివినా సరే నన్ను బాగా గుర్తించగలిగిన మన ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా కుమారుని నమ్మి సూర్యనారాయణ వీళ్ళందరూ నన్ను ఎప్పుడూ కలుస్తూ ఉంటారు. కుమారు నాతో పాటు ఇంటర్మీడియట్ కృష్ణా కాలేజ్ చదివాడు.
నేను రైల్వేలో చేస్తాను టెక్నీషియన్ 1 కానీ విశాఖపట్నంలోని. నాకు ముగ్గురు పాపలు. పెద్ద పాప 10th అయిపోయింది, రెండో పాప 9th, మూడో పాప 7th. అదే సిరి మట్టుగా చెప్పింది మట్టుకు బాగా ఉంది. ఎందుకంటే మన బ్యాచ్లో కానీ ఎవరికైనా ఎనీ ప్రాబ్లమ్స్ ఉంటే గ్రూప్లో పెడితే మనకు చేయవలసిన సాయం కానీ ఏదైనా సరే మనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చాలామందికి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
స్కూల్ బ్యాగ్ మెయింటైన్ చేస్తాను. ఒకసారి మళ్ళీ మన స్కూల్లో కూర్చున్నట్టు ఉంది నాకు. నా పేరు యలమంచిలి నాగు. నాకు ఇద్దరు పెంట చిన్న పాప కూడా వేసుకొచ్చాను. అలాగే నాకు ఇద్దరు బాబులు, ఇద్దరు బీటెక్ చేస్తున్నారు.
పాప, పెద్ద పాపకి మొన్న పెళ్లి చేశాను. చిన్న బాబు ఎక్స్పైర్డ్ అయిపోయాడు. Thank you.
Programme correct వెళ్తుందండి.
బరువు ఉంది, బరువు ఉంది. నైరుతిలో బరువు ఉంది.
అప్పనదొర. నేను పాడేరులోని జేఎంఆర్ పాలిటెక్నిక్లో కాంట్రాక్ట్ బేస్ ఇన్స్ట్రక్టర్గా చేస్తున్నాను. నాకు ముగ్గురు పిల్లలు. పాడేరులో ఎవరికైనా ఏమైనా వర్క్ ఉంటే ఇమీడియట్గా కాంటాక్ట్ చేయండి. 24 అవర్స్ నెంబర్ ఇస్తే ఏమవుతుంది? Any time ఏజెన్సీలోనే పాడేరులో మాత్రం.
పిల్లలు, పాప పెద్ద పాప సాఫ్ట్వేర్లో చేస్తుంది, చిన్న పాప గీతంలో చదువుతుంది ప్రజెంట్.
మా అబ్బాయి బాబు థర్డ్ స్టాండర్డ్ చదువుతాడు. నేను ఇక్కడ దువ్వాడలోని డైమండ్ కంపెనీ చేస్తాను. 30 సంవత్సరాల తర్వాత కలిసాం అందరూ, చాలా హ్యాపీగా ఉంది.
ఒకసారి హాయ్ చెప్పండి అమ్మ గట్టిగా. నేను మలదారిలో ఉంటున్నాను. నాకు ముగ్గురే పిల్లలు.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
నేను చాలా రోజుల తర్వాత దీనికి బాగా కృషి చేసిన మన కుమారు, కిషోరు, వీరబాబు, ఇలా వాసు అందరూ కూడా చేశారు. Anyway, very very happy. నేను ప్రజెంట్ ఏంటంటే స్మార్ట్ జోన్స్ ఎనర్జీ పవర్ సైన్స్ కంపెనీలోని హెడ్ క్వార్టర్ ఢిల్లీ, వాళ్ళ సైట్స్ వైభవ్ నేను
హాయ్ ఫ్రెండ్స్, నేను కనకరాజు.
పట్టు పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
వెనకాతల నేను గోల్డ్. నేను ఎన్టీపీసీలో వర్క్ చేస్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలు, ఒక బాబు బీటెక్, పాప 7th class.
చాలా మందికి నేను గుర్తున్నానో లేదో తెలియదు, బట్ నాకు మాత్రం some of the people I identified. So miss అయిన వాళ్ళందరికీ క్షమించండి, నేను అందరికీ తెలుసుకున్నాను అంతే, ఒక్కొక్కరికి ఇండివిజువల్గా మాట్లాడుతున్నాను చూస్తున్నాను. నా పేరు వచ్చి ఎచ్చెర్ల ప్రసాద్. ఎచ్చెర్ల వచ్చి ఇంటి పేరు.
నాకు ఇందులో చాలామంది కొంతమంది తెలుసు, మిగతా కొంతమందిని గుర్తుపట్టలేకపోతున్నాను.
నేను మెడికల్ ఫార్మా కంపెనీలో పనిచేస్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలు, బాబు 10th class.
నేను రైల్వేలో పనిచేస్తున్నాను, గ్రేడ్ 1 కింద. ప్రస్తుతానికి రాయగఢ్ వచ్చాను, అక్కడ పోస్టింగ్లో ఉన్నాను. నాకు పాప బాబు, పాప 7th class, Babu nursery. Thank you very much.
నాకు ఒక పాప, పాప ఇంటర్ సెకండ్ ఇయర్ అయింది. నేను గోపాలపట్నంలో ఉంటున్నాను.
ప్లస్ మీ సేవ కూడా రన్ చేస్తున్నాను. నాకు బాబు పాప, బాబు ఏమో
నేను ఇక్కడ ఊర్వశిలోనే ఉంటాను. నేను ఎల్ఎన్టీలో కాంట్రాక్ట్ వర్కర్గా చేస్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలు, ఒకరు ఇంటర్ చదువుతున్నారు, ఒకరు 7th class చదువుతున్నారు. బాబు పాప.
కాదు, అందరూ స్టూడెంట్స్ ఏనా? 10th class 94-95 batch కదా. టీచర్స్ స్టేజ్ మీద ఏంటమ్మా? ఒక్కొక్కరు అటు చూడాలి కానీ ఇంటి నుంచి అలా చేస్తారు.
హలో, నా పేరు పొన్నాడ. పేరందరికీ తెలుసు, నా ఇంటి పేరే పొన్నాడ. ఓకే,
నాది ఇసుక తోట.
చెప్పు.
బాబు థర్డ్ ఇయర్ చదువుతున్నాడు, డిగ్రీ. పాప డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది.
నాకు ఇద్దరు పిల్లలు. పెద్దోడు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు, చిన్నోడు నైన్త్ క్లాస్ చదువుతున్నాడు. నేను ఎల్ఎన్టీలో.
ఎవరికైనా హెల్త్ బాగోకపోతే నాకు కాల్ చేయండి, పర్వాలేదు. పర్వాలేదు. మా మిస్సెస్ ఓటీ ఇన్ఛార్జి పనిచేస్తుంది. ఉంది.
రాంబాబు, ఈ రాంబాబు, ఈ రాంబాబు. ఇద్దరు పిల్లలు, పాప నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్, బాబు
చెప్పాలనుకుంటున్నాను. మీ అందరికీ నాకు తెలుసు కదా.
Meanwhile.
వివాహ భోజనంబు, వివాహ భోజనంబు, వింతైన వంటకంబు, వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. వివాహ భోజనంబు, వింతైన వంటకంబు, వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు.
నాకు ఏం తీసుకుంటావు? రెండు మైసూర్ బజ్జీ, ఓ పెసరట్టు ఉప్మా,
ఓ ప్లేట్ ఇడ్లీ, ఓ ప్లేట్ పూరి సార్. ఆ రెండు కలిపి నాకు తెప్పించేయండి. మూడు తప్ప ఒక రవ దోశ, రెండు ప్లేట్ ఇడ్లీ, ఒక ప్లేట్ వడ.
అన్ని చెప్పండి, క్యాంటీన్లో ఉన్నాయన్ని చెప్పండి. ఆయన ఏదో మొహట కోసం అడిగితే అన్ని ఏక.
ಔರೌರ ಗಾರೆಲಲ್ಲ ಅಯ್ಯಾರೆ ಬೂರೆಲಿಲ್ಲ, ಔರೌರ ಗಾರೆಲಲ್ಲ ಅಯ್ಯಾರೆ ಬೂರೆಲಿಲ್ಲ, ಒಹೋರೆ ಅರಿಸಲುಲ್ಲ.
A few minutes later.
ముందు రావాలి, ముందు రావాలి.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
సార్ ఏంటి సార్ అది?
నెక్స్ట్ ఇంకో జరం చూపించాడు. అజయ్, అజయ్ రండి.
జోడు కోసం గోడ దూకే వయసిది తెలుసుకో అమ్మాయి గారు.
సాంగ్.
ఎల్లా కిల్ల తిద్దారమ్ము ఎండలొచ్చి రెండు పూలే ఎండి గిన్నెలయ్యే నమ్ము కొంగు చాటు అందాలన్నీ పేరంటాలే చేస్తుంటే ఓలమ్మ రావమ్మ ఆగమంటే రేగే నమ్మ సొగ్గాడు ఆగడా పిల్లోడైనా. ఆగమంటే రేగే నమ్మ సొగ్గాడు ఆగడాల పిల్లోడైనా నీ ఓడు.
Oh my dear girls, dear boy, dear madams, గురు బ్రహ్మలారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము. చదువులమ్మ చెట్టు నీడలో వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము. చిలిపి తనపు చివరి మలు.
We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you.
Cake cutting అయ్యాకండి జెంట్స్ అందరూ లేడీస్కి గిఫ్ట్లు ఇచ్చారండి. గిఫ్ట్లు చాలా బాగున్నాయి. ఈ ఈవెంట్ చాలా బాగా జరిగింది. ఈవెంట్ జరగడానికి అందరూ బాగా సహకరించారు. చాలా నచ్చింది, బాగా సంతోషం అనిపించింది. అందరికీ చాలా చాలా thank you.
We miss all the fun, we miss all the joy, we miss you.
నేనైతే ఆ నైట్కి ఏలూరు బయలుదేరి వచ్చేసామండి. గిఫ్ట్లు ఏవి ఇచ్చారో చూద్దామండి. వాటర్ బాటిల్ ఒకటి ఇచ్చారండి. చాలా బాగుంది వాటర్ బాటిల్. చాలా కలర్ కూడా బాగా నచ్చింది నాకు. వాటర్ బాటిల్ మీద లోగో వేసారు, చాలా బాగుంది అది కూడా. ఇది పక్కన పెడదామండి. నెక్స్ట్ శారీ ఒకటి పెట్టారు, శారీ తీద్దాము చూద్దాము. చాలా బాగుంది శారీ కూడా, నాకు బాగా నచ్చింది శారీస్. నెక్స్ట్ గాజులు కూడా ఇచ్చారండి. గాజుల కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. చీర మ్యాచింగ్ అయింది నాకైతే. ఇంకా ఏదో ఉందండి కవర్లోని, తీస్తున్నాను. కుంకుమ భరణి అండి, చాలా బాగుంది, ముద్దుగా ఉంది. ఇందులో ఫోటో ఫ్రేమ్ కూడా ఉందండి. అప్పటికప్పుడు తీయించుకున్న గ్రూప్ ఫోటో ఫ్రేమ్ కట్టించి ఇచ్చేసారండి. చాలా బాగుందండి ఫోటో. అందరూ బాగా పడ్డారు. అందులో నా శారీ చాలా బాగా పడిందండి. చాలా సంతోషం అనిపించిందండి. చాలా బాగుంది. చాలా బాగా చేశారండి జెంట్స్ అందరూ కలిపి. సపోర్ట్ కూడా మేము ఇచ్చామండి వాళ్ళకి. వాళ్ళు మేము కలిసి బాగా గెట్ టుగెదర్ బాగా ఏర్పాటు చేసుకున్నామండి. అందరికీ చాలా చాలా thank you. Video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.